Welcome to JP News.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకంలో ఇకపై మెనూను జోన్ల వారీగా అమలు చేయాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది. ప్రాంతీయ ఆహారపు అలవాట్లకు ప్రాధాన్యత ఇస్తూ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. నేటి నుంచి వేసవి సెలవుల వరకు ట్రయల్ రన్ అమలు చేస్తారు. చివర్లో అభిప్రాయాలు సేకరించి మార్పులపై నిర్ణయం తీసుకుంటారు. జోన్ 1లో ఉమ్మడి ఆంధ్ర జిల్లాలు, జోన్ 2లో ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలు, జోన్ 3లో ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు, జోన్ 4లో ఉమ్మడి రాయలసీమ జిల్లాలు ఉన్నాయి. ఇందులో ఆయా ప్రాంతాల ఆహారపు అలవాట్లకు ప్రాధాన్యత ఇస్తూ మధ్యాహ్న భోజన మెనూను అమలు చేస్తారు.
చెట్లు ఉన్నాయి అక్కడ.